ప్రశాంతంగా నిజంగానే ఎవరైనా గమనించవచ్చు. 15 మంది మా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నలుగురు, ఐదుగురు, ఆరుగురు వాళ్ళు వచ్చితే వాళ్ళని వెంటబడి తరమడం పెద్ద కొట్టడం పెద్ద కష్టం కాదు. కానీ వీళ్ళ ఉద్దేశం మా వాళ్ళదేమో ప్రశాంతంగా ఎన్నికల ప్రచారం చేసుకుంటున్నారు, డిస్టర్బ్ చేయొద్దని రిక్వెస్ట్ చేశారు. ఎవరు ప్రచారం వాళ్ళు చేసుకోవచ్చు. అలాంటిది కావాలనే వాళ్ళ చుట్టూ బైకులతో చక్కర్లు కొట్టు మళ్ళీ వేగంగా వచ్చి గుద్ది ఓ ప్రాణం పోవడానికి కారణమయ్యారంటే ఇది ఖచ్చితంగా పథకం ప్రకారం జరిగింది. 4 రోజుల ముందే ఇంకా మర్చిపోలే, ముఖ్యమంత్రి గారి మీద, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి మీదే దాడి చేశారు. ఈరోజు ఇది అంటే ఎక్కడికి తీసుకుపోవాలనుకుంటున్నారు? ఎక్కడికి తీసుకుపోవాలనుకుంటున్నారు? ఎన్నికలు అనేవి ఇవే, ఇట్లనా జరగాల్సింది? మీరన్న ఇన్సిడెంట్స్ కొన్ని ఎక్కడో బయట జరిగినాయి, ముఖ్యమంత్రి గారి మీదే దాడి జరిగింది, దాన్ని కూడా హేళనగా మాట్లాడుతున్నారు. అంటే ఎంతకు సహనం వహించి ఓర్చుకునే కొద్దీ మేము మా పార్టీ నాయకులు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ దాన్ని అలుసుగా తీసుకుని మరింత రెచ్చగొడుతున్నారు. అందులో భాగంగానే ఇది మరీ అన్యాయంగా ఈరోజు ఈ సంఘటన జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారికి కూడా ఆ రాయి కొంచెం పక్కన తగిలింటే ఏమయ్యేదని ఊహిస్తే ఒళ్ళు జలదరిస్తుంది, భయం వేస్తుంది. కానీ వాళ్ళకి సిగ్గు లేకుండా వాళ్ళు దాన్ని డ్రామా అంటారు. అంతవరకు దిగజారి వ్యవహరిస్తున్నారు. బహుశా ఈ దేశంలో ఎక్కడ వేరే చోట ఇలాంటి వాతావరణం ఉంటుంది అని మేము అనుకోవట్లే. ఇప్పుడు కూడా సిగ్గు లేదు వాళ్ళ. కనీసం జరిగిన దాని మీద ఇది వ్యక్తం చేయడం కానీ ఇంకోటి కానీ, ముఖ్యమంత్రి గారి మీద అటాక్ చేసిన తర్వాత అయినా అరే మాకు సంబంధం లేదు, పొరపాటు ఎవరు చేసినా తప్పని ఒక మాట కూడా వాళ్ళు అనట్లేదు. పైగా అది మేమే చేయించుకున్నాము, ముఖ్యమంత్రి గారు చేయించుకున్నారంటారు. ఇంకంతకంటే సిగ్గులేని వీళ్ళు ఎవరన్నా ఉంటారా? ఇలాంటి వాళ్ళ వీళ్ళ పీడ ఎప్పుడు వదులుతుంది అనేది ఈ 24 ఎన్నికలతో ఆ పార్టీ ఈ రాష్ట్రానికి పట్టిన పీడ తెలుగుదేశం పార్టీ రూపంలో కానీ, దాన్ని కబ్జా చేసిన చంద్రబాబు నాయుడు రూపంలో ఇన్నాళ్ళు నడిపిన ఆయన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఆ రూపంలో కానీ ఇన్నాళ్ళు పట్టిన పీడ ఈ 24 ఎన్నికలతో ఈ రాష్ట్రానికి వదులుతుందని మేము బలంగా నమ్ముతున్నాం. ఆ దెబ్బకు భయపడే వాళ్ళు ఇవి చేస్తున్నారని మేము అనుకుంటున్నాం.
లోకేష్ కూడా.